Hi friends, welcome to Yakaswamy fishing vlogs. ఈరోజు ఫిషింగ్కి అయితే వచ్చినాము. మనకి ఏం పడితే చూపిస్తా చూడండి.
ఫోన్ ఫోన్ ఫోన్
ఇకైతే మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
బండ, అది బండ మీద జారుతుంది ఎందుకు?
ఇప్పుడు ఒక సూపర్ అటాక్ వస్తుంది చూడండి.
వస్తుంది.
చేప పడంగానే అయితే నాసులోకి వెళ్ళిపోయింది మామ. ఎంత గుంజినా వస్తలేదు, మీరు చూడండి ఎంత టైట్ వస్తుందో.
బండ జారుతుంది అని తెలియదా?
Korramenu ఫిషింగ్ చేసేటప్పుడు అయితే మనకి ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటిదంటే లిప్ గ్రిప్పర్ మామ. అది లేకుండానైతే చేపలు ఊడిపోతాయి. చూడండి ఇప్పుడు ఎట్లా ఊడిపోయిందో ఫ్రాగ్. మామూలుగా చేప పడి ఊడిపోతే మాత్రం బాగా అనిపిస్తుంది. అదే లిప్ గ్రిప్పర్ ఉంటే ఇట్లా పట్టుకోవచ్చు మనము. ఇదైతే మన ఫస్ట్ ఫిష్ మామ. చాలా సేపు అవుతుంది వచ్చి, వన్ అవర్ అవుతుంది. ఏంగా ఏంగా పడ్డది. లొకేషన్ ఎంతసేపు తిరిగి తిరిగి అంత.
పడ్డా దెబ్బకి
ఇప్పుడైతే మనకు మంచి స్పాట్ దొరికింది.
ఎత్తు పడ్డది కదా దెబ్బకి.
ఇప్పుడే ఫస్ట్ ఫిష్ అయితే అవి పట్టినాం కదా. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఏమేమి పడతాయి చూద్దాం. ఈరోజు అంతా బ్యాడ్ లక్ ఉన్నట్టుంది మామ. ఆల్రెడీ టూ ఫ్రాక్స్ పోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి చెట్టుకు తట్టింది చూడండి. అది వస్తుందో రాదో కూడా తెలియదు. మావాడైతే పోయి తీస్తుంది పోతుండు. చూద్దాం, అది వస్తే మన అదృష్టం. ఇక
కట్టి పెట్టు. ధర అనుకోంగు ఇగో. లూజ్ చేసిన పట్టుకు అంత
వీడియో ఇష్టపడి అయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సెకండ్ ఫిష్ అయితే అటాక్ అయింది చూడండి.
తట్టింది.
ఫ్రాగ్ని అయితే గట్టిగా మింగింది. దాన్ని చేతోటి నోరు వెడల్పని ఫ్రాగ్ని తీయవలసి వస్తుంది చూడండి. ఈరోజు మనకు అదృష్టం లేదు, ఫిష్ అయితే అటాక్ అయింది చూడండి. కానీ హుక్ కాలే, ఎందుకు సూపర్ అటాక్ అయింది.
అతను ఉన్నాయని దొరికింది చాలు. ఇట్లా మిటికిచ్చినా బాధ అనిపించదు.
బ్యాక్ టు బ్యాక్ మూడు అటాక్ ఇచ్చినాయి కానీ ఒక్కటి కరెక్ట్ అందుకోలే, ఒక్క చేప కూడా వాళ్ళు అయితే. చూడండి మీరు, చేపలు పడకున్నా బాధ అనిపించదు కానీ ఇట్లా పడిపోతే మాత్రం బాధ అనిపిస్తుంది. చేప అయితే అటాక్ అయింది కానీ చిన్న చేప అది వస్తుందో రాదో కూడా డౌట్, దగ్గరకు వచ్చింది కాబట్టి డౌటే ఉంటాయి. చూడండి మీరు ఎంత చిన్నగా ఉంది.
పోయినట్టుంది ఇది.
వంద గ్రాములు అన్నట్టు.
చేప చిన్నది అయిపోయింది, కప్ప పెద్దగా అయిపోయింది, అది మింగలేకపోయింది. కొత్త కుక్క అయింది చూడండి, కొత్త పెద్ద కుక్క అయింది అది.
ఓ ఇల్లు ఉండేటట్టు ఇది నీ సిక్కాలి. అది ఓపెన్ చేయి. పోయిందా? ఏ నీది ఓపెన్ చేయబ్బా.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి మామ. ఫస్ట్ నోటిఫికేషన్, వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది మరిన్ని వీడియోల కోసం.
చిన్నగా ఉన్నట్టు.
Thank you for watching my videos. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఆ సిక్క అయితే.